Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను KFC చికెన్ బకెట్ అనేది తీసుకోవడానికి KFC సెంటర్కి అయితే వచ్చాను. సో ముందుగా మనకి KFCలో ఉండే లైక్ ఎందుకు ఇంత ఫేమస్ అని అందరూ కూడా షాక్ అవుతున్నారు కదా. సో ఇది one of the biggest second ప్లేస్లో ఉందండి. మనకి మెక్డొనాల్డ్స్ తర్వాత సేల్స్ పరంగా చూస్తే వరల్డ్ వైడ్లో మనకి second like famous restaurant chain అనమాట KFC. So ఇది KFC అనేది మనకి డిసెంబర్ 2013 నుండి స్టార్ట్ అయ్యి లైక్ అప్పటికే మనకి 118 అంటే 118 కంట్రీస్లో మనకి ఇక్కడ ఇలాగా 18,875 అవుట్లెట్స్ అనేవి ఉన్నాయి. సో దీనికి సంబంధించి లైక్ కంపెనీస్ అనుబంధ సంస్థలు పిజ్జా హట్, అలాగే టాకో బెల్, సో ఇలా చైన్స్ కూడా సంస్థ నిర్వహిస్తుంది. ఇక్కడ నేను KFC చికెన్ బకెట్ అనేది ఎలా ఆర్డర్ చేయాలో కూడా చూపించాను కదా ప్రాసెస్. సో ఇలా మీరు కనుక ప్రాసెస్ అనేది ఫాలో అయితే వన్ బై వన్, సో మీకు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు ఆర్ ఆఫ్లైన్ అంటే మీరు వెళ్ళి డైరెక్ట్గా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. నేను చూపించినట్టు ఇలా మీరు కనుక ప్రాసెస్ అనేది ఫాలో అయితే మీరు చికెన్ బకెట్ అనేది ఈజీగా ఆర్డర్ చేసుకోవచ్చు. Not only for chicken bucket అండి, ఇక్కడ మనకి బర్గర్స్ కానీ అండ్ ఫ్రెంచ్ ఫ్రైస్ అలా చూసుకుంటుంటే చాలా ఉన్నాయి. బట్ సూపర్ కాంబినేషన్ ఏంటంటే మనకి చికెన్ బకెట్తో పాటు ఒక థమ్స్అప్ అనేది చాలా బాగుంటుంది. So don't miss the taste అండి. సో చాలా అయితే చాలా బాగుంటుంది. సో ఒక్కసారి మీరు అలా ట్రై చేయండి. సో ఇంత లైక్ దీంట్లో మనకి యూజ్ చేసే మసాలా దినుసులు కానీ అంతా కూడా చికెన్ కానీ ఎంతో ఫ్రెష్ అండ్ టేస్టీ. సో ఇలాంటి KFC chicken బకెట్ని ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ కావాలి అంటారు. So not only for daily routines, like ఏదైనా అకేషన్స్ ఉండేటప్పుడు కూడా ఇలాంటి లైక్ ఈ చికెన్ బకెట్ని ఆర్ బర్గర్స్ని అప్పుడప్పుడైనా తినాలి. సో ట్రై చేయండి. అలా కొన్ని ఫొటోస్ కూడా నేను దిగేశానండి చాలా బాగా హ్యాపీగా, ఎందుకంటే నో డిస్టర్బెన్సెస్ కదా. సో ఈ KFC చికెన్ బకెట్ అయితే చాలా బాగుంది, చాలా టేస్టీ. సో ఎవరైతే చికెన్ లవర్స్ ఉంటారో సో వాళ్ళకైతే ఇది తప్పకుండా నచ్చుతుంది. సో నేను బకెట్ అయితే ఇలా ఇచ్చేసారు, ఎందుకంటే నేను టేక్ అవే తీసుకున్నాను. డైనింగ్ అయితే మనకి బకెట్లో పెట్టిస్తారు, బట్ నేను టేక్ అవే తీసుకున్నాను కాబట్టి మనకి ఇలా ఇచ్చేసారు. అండ్ సాసెస్ కూడా ఇచ్చారు విత్ టిష్యూస్. సో దీన్ని అయితే నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. వావ్, ఎంత బాగుంది కదా. సో దీన్ని ఓపెన్ చేస్తున్నా కూడా స్మెల్ అయితే సూపర్ ఉందండి. అప్పుడే తినేయాలి అనిపించింది, బట్ నేను దీన్ని పార్సల్ ఇంటికి తీసుకెళ్తున్నాను కాబట్టి కొంచెం వెయిట్ చేశాను. సో మీరు కూడా టేస్ట్ చేస్తే అస్సలు వదిలిపెట్టరు. ఇది తప్ప బిర్యానీని కూడా లైక్ ఇది డామినేట్ చేస్తుందన్నమాట. అంత బాగుంటుంది KFC chicken. So నేనైతే మనకి ఆర్డర్ అయితే వచ్చేసింది. సో ఆర్డర్ అనేది వచ్చాక నేను ఒకసారి మళ్ళీ రీచెక్ చేసుకుంటున్నాను, ఎందుకంటే చికెన్ కదా, సో మనం మిస్ చేసుకోవద్దని చెప్పేసి. So my bucket was ready. So full video చూసేసారు కదా, మీరు కూడా KFC bucket అనేది టేస్ట్ చేస్తే కనుక మాకు కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching Gruha kitchen. మరెన్నో అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.